అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రాజంపేట తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం అవాస్తవం. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలు నిజం కాదు, ఖండించిన ఆర్డీఓ. తిరుమల ప్రసాదం కల్తీపై రాష్ట్ర వ్యాప్తంగా వెల్లువెత్తుతున్న నిరసనలు. పుంగనూరులో గత ప్రభుత్వంలో టీటీడీ నిర్లక్ష్యం వల్లే కల్తీ నెయ్యి వినియోగించారు. తప్పుపట్టిన స్వయం ప్రకాశ సచ్చిదానంద స్వామి పీఠాధిపతి. బెంగళూరులో దారుణం చోటు చేసుకుంది. మహిళను ముప్పై ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో దాచిన ఘటన తీవ్ర కలకలం రేపుతోంది.
ఇక డీటెయిల్స్ చూస్తే రాజంపేట తహసీల్దార్ కార్యాలయంలో పేపర్లు దగ్ధం అనే వార్త అవాస్తవం.
అగ్నికి ఆహుతైన రెవెన్యూ అవినీతి భాగోతం అని కొన్ని మాధ్యమాలలో వైరల్ అయిన వార్త అవాస్తవమని రాజంపేట ఆర్డీఓ తెలిపారు. రాజంపేట తహసీల్దార్ కార్యాలయంలో గుట్టు చప్పుడు కాకుండా అగ్నికి ఆహుతైన పేపర్లు పనికిరాని పేపర్లని మాత్రమే తగలబెట్టారని ఆర్డీఓ మీడియాతో వెల్లడించారు. చిత్తు పేపర్లను మాత్రమే కాల్చినట్లు ఆర్డీఓ మీడియాతో తెలిపారు. ఎంత పెద్ద అధికారి విచారణ చేపట్టినా ఇవే వెలుగులోకి వస్తాయని రాజంపేట ఆర్డీఓ తెలిపారు.
ఇక్కడ పనికిరాని పేపర్లు కొన్ని అప్లికేషన్ లాంటివి వేస్ట్ పేపర్లు మాత్రమే తీసి అది కాల్చినట్టుంది. దీంట్లో పర్సనల్గా మేడం గారే దాంట్లో ఎంక్వైరీ చేస్తున్నారు. ఏదైనా ఉంటే ఇన్ఫార్మ్ చేస్తున్నారు. సో సో ఫార్ అది పనికిరాని పేపర్లు. మామూలుగా ఏ ఆఫీస్లో కూడా కొన్ని పనికిరాని పేపర్లు, చిత్తు పేపర్లు లాంటివి వాటిని కాలుస్తుంటారు. అలా కాల్చిన తప్పితే దీంట్లో ఎలాంటి ఏమి లేదు. దీనిపైన ఎక్కువ ఆందోళన చెందాల్సిన పని లేదు. మేడం గారు పూర్తిగా ఎంక్వైరీ కూడా చేస్తున్నారు.
బెంగళూరులో దారుణం. మహిళను ముప్పై ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్ లో దాచిన ఘటన తీవ్ర కలకలం రేపుతోంది.
కర్ణాటక రాజధాని బెంగళూరులో దారుణ ఘటన జరిగింది. మల్లేశ్వరం ప్రాంతంలో నివాసం ఉంటున్న ఇరవై తొమ్మిది ఏళ్ల మహిళ హత్యకు గురైంది. ఆమె మృతదేహం ఛిద్రమైన స్థితిలో లభ్యమైనట్లు పోలీసు వర్గాలు శనివారం తెలిపారు. ముప్పైకి పైగా ముక్కలుగా నరికిన ఆమె మృతదేహాన్ని రిఫ్రిజిరేటర్లో కుక్కారు. అయితే ఈ హత్య దాదాపు పదిహేను రోజుల క్రితం జరిగి ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. దీనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.
వకులామాత మన్నించు తల్లి. బీజేపీ నాయకులు టెంకాయలు కొట్టి వేడుకలు. నాయుడుపేట పూతలపట్టు బైపాస్ రోడ్లోని పేరూరు వద్ద గల వకుళామాత ఆలయం వద్ద రాష్ట్ర బీజేపీ కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు, నవీన్ కుమార్ రెడ్డి, పురుషోత్తం నాయుడులతో పాటు స్థానిక బీజేపీ నాయకులు భక్తులతో కలిసి టెంకాయలు కొట్టి శ్రీవారి లడ్డూని అపవిత్రం చేసిన దుర్మార్గులను కఠినంగా శిక్షించాలని అమ్మవారిని వేడుకున్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుమల శ్రీవారికి తల్లిగా కొండపైన ఆలయంలో ఉన్న వకులామాత ప్రతినిత్యం అన్నప్రసాదాల పోటు అక్షరాలుగా శ్రీ వెంకటేశ్వర స్వామికి తయారు చేసే నైవేద్యాలను, అన్నప్రసాదాలను నిరంతరం పర్యవేక్షిస్తుందని చరిత్ర చెబుతుంది. అలాంటి అమ్మవారి కళ్ళు కప్పి అపవిత్రమైన నెయ్యిని వినియోగించి స్వామివారికి నైవేద్యంగా శ్రీవారి భక్తులకు ప్రసాదంగా అందించిన దుర్మార్గులను కఠినంగా శిక్షించాలని వేడుకున్నారు. వైకాపా పాలనలో కమిషన్లకు కక్కుర్తిపడి కోట్లాది మంది భక్తుల మనోభావాలను, ఆలయ పవిత్రతను భ్రష్టు పట్టించిన దుర్మార్గులను వదిలే ప్రసక్తే లేదని కేంద్ర ప్రభుత్వం సైతం తిరుమలలో జరిగిన అపవిత్రంపై, అందుకు బాధ్యులైన వారిపై త్వరలో కఠిన చర్యలు తీసుకోబోతుందని హెచ్చరించారు. దేశ ప్రధాని సైతం తిరుమలలో జరిగిన అపవిత్రతపై ఆవేదన వ్యక్తం చేశారని, దోషులను శిక్షించేందుకు త్వరలో కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వబోతుందన్నారు. తిరుమల లడ్డూకు వినియోగించే నెయ్యిలోనే కమిషన్లకు కక్కుర్తిపడ్డ వైకాపా పాలనలోని దుర్మార్గపు అవినీతి అధికారులు, పాలక మండలి చైర్మన్లు శ్రీ వెంకటేశ్వర స్వామికి శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి నుంచి నేటి వరకు ఎంతో మంది దాతలు, రాజులు, మహంతులు ఇచ్చిన కానుకలు, వజ్ర వైడూర్యాలతో పాటు కోట్లాది రూపాయల బ్యాంక్ డిపాజిట్లను కూడా మాయం చేశారా అన్న అనుమానాలు భక్తులలో కలుగుతున్నాయన్నారు. తిరుమల శ్రీవారికి వెలకట్టలేని నగలు, బ్యాంకులోని వేల కోట్ల డిపాజిట్లపై దుర్మార్గులు కన్నేశారా, స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకున్నారా అనే పలు అనుమానాలు కోట్లాది మంది భక్తులకు కలుగుతున్నాయని వెంటనే సెంట్రల్ ఆడిట్ జనరల్ ద్వారా సమగ్రమైన దర్యాప్తుకు ఆదేశించేలా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు. వకుళమాత మన్నించు తల్లి, తిరుమల పవిత్రతను అపవిత్రం చేసిన దుర్మార్గులను శిక్షించాలి, తిరుమల ఆలయ పవిత్రతను కాపాడాలి అంటూ నినాదాలు చేసి పాప పరిహార్థం టెంకాయలు కొట్టి అమ్మవారిని వేడుకున్నారు.
ప్రత్యక్ష దైవం, కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి తిరుమల శ్రీవారి లడ్డు తయారీలో అపవిత్రమైనటువంటి పదార్థాలను వినియోగించినటువంటి దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో, అధర్మారెడ్డి కానీ, గతంలో పనిచేసినటువంటి చైర్మన్లు కరుణాకర్ రెడ్డి కానీ, సుబ్బారెడ్డి కానీ కఠినంగా శిక్షార్హులు. మేము ఒకటే ఈరోజు స్థానికులుగా, శ్రీవారి భక్తులుగా ఈరోజు మా కేంద్ర ప్రభుత్వ పెద్దల దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్లాము. నరేంద్ర మోడీ గారు కూడా ఈ విషయంలో చాలా సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. నడ్డా గారు కూడా ప్రత్యక్షంగా మాట్లాడడం జరిగింది, నివేదికలు తెప్పించుకున్నారు. దుర్మార్గులు ఎవ్వరు కూడా తప్పించుకునే ఆస్కారమే లేదు. మేమంతా కూడా శ్రీవారి భక్తులుగా ఈరోజు ఎవరైతే తిరుమల కొండ మీద పోటు సంరక్షకురాలుగా వకుళామాత ప్రతినిత్యం కూడా తన బిడ్డకు అన్నప్రసాదాలు సక్రమంగా పెడుతున్నారా లేదా అని చెప్పి కాపాడుతూ వచ్చే ఆ వకుళామాతను కూడా మోసగించినటువంటి దుర్మార్గులు ఈరోజు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేశారంటే వాళ్ళ ఆ దుర్మార్గుల్ని శిక్షించాలని చెప్పని ఈ అపవిత్రాన్ని బాధతో మేమంతా కూడా వకుళామాతని, అమ్మా ఇది అపవిత్రం చేశారు, మన్నించు, ఈ పవిత్రతను కాపాడు తల్లి అని చెప్పని ఇక్కడ వేడుకోవడం జరుగుతోంది. నేను ఒకటే చెప్తున్నాను, అయ్యా వీళ్ళు నెయ్యి విషయంలోనే ఇంత దుర్మార్గంగా కమిషన్లకు కక్కుర్తిపడి ఈరోజు ఇంత దుర్మార్గానికి పాల్పడ్డారంటే రేపు స్వామివారికి శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి నుంచి నేటి వరకు ఉన్నటువంటి వజ్ర వైడూర్యాలు, కోట్లాది రూపాయల డిపాజిట్లు సక్రమంగా బ్యాంకులో ఉన్నాయా లేదా అన్నటువంటి అనుమానాలు కోట్లాది మంది భక్తుల్లో కలుగుతున్నాయి. కాబట్టి మేమంతా కూడా ఈరోజు మా రాష్ట్ర నాయకులతో కలిసి మేము ప్రధాన
ప్రపంచ ప్రఖ్యాత దేవదేవుడైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సంబంధించిన గత నాలుగైదు రోజులుగా ఏదైతే స్వామివారికి అలాగే భక్తులకి అత్యంత ప్రీతిపాత్రమైన లడ్డు ప్రసాదాన్ని గురించి అందరికీ ఈ దేశ ప్రపంచ వ్యాప్తంగా ఏం జరుగుతున్న విషయం కూడా గత నాలుగైదు రోజులుగా మీకు అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా గత పాలక పక్షం ఏదైతే ఉందో వారి ఆధ్వర్యంలో నడుస్తున్న టిటిడి బోర్డులో ఈ నెయ్యికి అవినీతి పాల్పడ్డారు. కలుషితమైన పదార్థాలు కలిపిన నెయ్యిని ఈ దేవస్థానం వారు తెలియకుండా వారు సప్లై చేసి వాడటం వల్ల లడ్డు నాణ్యత అలాగే పవిత్రత కూడా దెబ్బతినింది. దీన్ని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రజలకి దేశ ప్రజలు కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా గమనించి దేశ
మదనపల్లి ఆంజనేయ స్వామి గుడి నందు వాల్మీకి సంఘం నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీవారి లడ్డు ప్రసాదం కల్తీకి పాల్పడిన నిందితులను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు మాట్లాడుతూ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డూలో వాడే నెయ్యిలో జంతువుల కొవ్వును కలపడం హిందూ మతాన్ని అవహేళన చేయడమేనని, హిందూ సాంప్రదాయాలను సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించాలని చూసినటువంటి ప్రతి ఒక్కరిని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెంటనే సరైన ఎంక్వైరీని చేసి శాస్త్రీయ నివేదికను పబ్లిక్ డొమైన్ లో ఉంచి నిందితులకు కఠినమైన శిక్షను విధించాలని డిమాండ్ చేస్తూ కాట్లాటపల్లి రోడ్డు మారుతీ నగర్ ఆంజనేయ స్వామి దేవాలయం నందు వాల్మీకులతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఉపాధ్యక్షుడు సద్దల జయసింహ, మదనపల్లి టౌన్ అధ్యక్షులు మంజునాథ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Kothagudem Shankara, town youth president Mukhandla Jagan, Madanapalle గౌరవ అధ్యక్షులు మునగమాన్ రెడ్డి శేఖర్, వైఎస్ఆర్ కాలనీ గౌరవ అధ్యక్షులు బొంతల రామకృష్ణ, బాబు కాలనీ అధ్యక్షులు పారపట్ల నరసింహులు, మదనపల్లి సోము, గంగాధర, జగన్ కాలనీ శ్రీనివాసులు, వెంకటరమణ, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అతి పవిత్రమైనటువంటిది, హిందువులందరి ఆరాధ్య దైవమైనటువంటి కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభువుగా వెలిసినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదమైనటువంటి తిరుమల లడ్డూలో ఈరోజు చాప, పంది, ఆవు, ఎద్దుల వంటి కొవ్వు పదార్థాలను కలుపుతున్నారని దీనికి రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ మీటింగ్లో మరి గుజరాత్లో ఉన్నటువంటి N D D B, Gujarat National Development of Board వారి సిఏఎల్ఎఫ్ సంస్థ ద్వారా నెయ్యిని పరిశీలించి ఆ నెయ్యిలో కొవ్వు పదార్థాలన్నీ కూడా మరి ఉన్నాయని తెలియజేయడం జరిగింది. అది గత కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా తిరుమల లడ్డూలో ఇటు టేస్ట్లో అయితేనేమి, మరి వాసనలో అయితేనేమి, మరి ఇలాంటి కార్యక్రమాలు మరి పునరావృతం కాకుండా ప్రతి ఒక్క హిందువు మీద కూడా బాధ్యత ఉంది. కనుక ప్రతి ఒక్క హిందువు కూడా ఆలోచించాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మన సనాతన ధర్మాన్ని పునరుద్ధరించుకోవాలి, మన హిందువుల గొప్పతనాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ
రాష్ట్ర ఉపాధ్యక్షులుగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ముఖ్య కార్యక్రమం ఏమంటే, మనకు కలియుగ దైవం అయినటువంటి శ్రీ భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తిరుమల తిరుపతి దేవస్థానములో లడ్డూ తయారీలో అనేక పదార్థాలు ఇతర కొవ్వులతో తయారు చేసి హిందూ సాంప్రదాయాన్ని కించపరిచే విధంగా చాలామంది దుష్టులు చేస్తున్నారు.
అలుపెరగని యోధుడిలా రాత్రింబవళ్లు ప్రత్యేక దృష్టి సారించి సిబ్బంది పనితీరు మెరుగుపడేటట్లు దవాఖానాలో తనదైన ముద్ర వేసుకున్న మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎంఎస్ రాజు.
ప్రభుత్వ దవాఖాన అంటేనే ప్రజల్లో ఒక అసంతృప్తి వస్తుంది. సిబ్బంది పని సరిగ్గా ఉండదని పలు అపోహాలు చక్కర్లు కొడుతుంటాయి. కానీ మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రిలో మాత్రం ఈ అపోహాలకు ఎటువంటి చోటు ఇవ్వకుండా సూపరింటెండెంట్ ఎంఎస్ రాజు రాత్రింబవళ్లు సిబ్బంది పనితీరుపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తూ ఉంటాడు. మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రిలో డాక్టర్లు, క్యాజువాలిటీలో విధులు నిర్వహిస్తున్న డాక్టర్లు ఎంతమంది, పేషెంట్లకు ఎటువంటి చికిత్స అందించారు, సర్జికల్ కు సంబంధించిన కేసులు ఎన్ని వచ్చాయి, నాన్ సర్జికల్ కు సంబంధించిన కేసులు ఎన్ని వచ్చాయి, హెడ్ నర్సులు, నర్సింగ్ సూపరింటెండెంట్ మొదలుకొని ఆసుపత్రిలో విధులు నిర్వహించే సెక్యూరిటీ గార్డుల వరకు అందరూ విధి నిర్వహణలో సరిగ్గా ఉన్నారా లేరా అని ఆరా తీస్తూ ఉంటారు. ఎటువంటి పెద్ద సమస్య అయినా నవ్వుతూ తనదైన శైలిలో ఎదుటి మనిషిని నొప్పించకుండా శాంతియుతంగా సమాధానమిస్తుంటాడు. మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రిలో గత నాలుగు నెలల నుండి సరైన వైద్య సదుపాయం, సరైన వైద్యం అందుతుందంటే ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎంఎస్ రాజు విధి నిర్వహణ మెచ్చుకోక తప్పదు.
కల్తీ అన్నది మహాపాతకం. కొందరు పరమ దుష్టులు అత్యాశ కోసం కల్తీ వ్యవహారం చేస్తుంటారు.
తిరుమలలో జరుగుతున్నది తప్పు తప్పే. నెయ్యి సప్లై చేసేవారు టీటీడీ ప్రభుత్వం అందరి నిర్లక్ష్యం వల్లే కల్తీ నెయ్యి వ్యవహారం. ఈ వ్యవహారంపై తప్పకుండా విచారణ జరిపించాలి. హైందవులంతా దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఇలాంటి పొరపాట్లు భవిష్యత్తులో జరగకుండా జాగ్రత్త పడాలి. ఇలాంటి విషయం ఇతిహాసంలో భవిష్యత్తులో జరగలేదేమో, భవిష్యత్తులో జరగకుండా జాగ్రత్త పడాలని స్వయం ప్రకాశ సచ్చిదానంద స్వామి పీఠాధిపతి సూచించారు.
ఇది మనందరికీ కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ కల్తీ అనేది మహాపాతకం.
కానీ ఈ పరిస్థితి, ఇలాంటి పరిస్థితులు ఎలా ఉందంటే ఇప్పుడు కొందరు పరమ దుష్టులు ఉంటారు, అత్యాశ కోసం ఈ కల్తీని చేస్తూనే ఉంటారు వాళ్ళు. కావున ఇప్పుడు ఏమి తిరుమలలో జరుగుతున్నది ఒక విషయం, ఇది కల్తీ విషయం. అది ఎవరైనా సరే తప్పు తప్పే. అది కంపెనీ వాళ్ళు ఉండొచ్చు, నెయ్యి సప్లై చేసిన కంపెనీ వాళ్ళు ఉండొచ్చు, లేదా టీటీడీ వాళ్ళు ఒక నిర్లక్ష్యతనం ఉండొచ్చు, లేదా గవర్నమెంట్ ఉండొచ్చు. తప్పు తప్పు. దీన్ని కానూను రీత్యా కానూను రీత్యా మనందరం కూడా దీని ఒక విచారణ చేయాల్సిందే, దీనికి తగిన ఆ ఒక యాక్షన్ తీసుకోవాల్సిందే అని మనము ఖచ్చితంగా ఈ ఈ విషయాన్ని చెప్ప చెప్తున్నాం. అంతేకాదు, హైందవులందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఇలాంటి పొరపాటు భవిష్యత్తులో జరగకుండా మనందరూ కూడా జాగ్రత్త పడాలని ఈ ఈ సందర్భంలో.
పుంగనూరు పట్టణంలోని స్థానిక కొత్త ఇండ్ల నుంచి గోకుల్ సర్కిల్ వరకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి దిష్టిబొమ్మలను ఊరేగించారు.
స్థానిక గోకుల్ సర్కిల్ నందు వారి దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. తిరుమల లడ్డూ తయారీలో కల్తీ ఉపయోగించిన ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలని ఎన్డీఏ కూటమి నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు జిల్లా ఎస్పీ మోర్చా అధ్యక్షుడు నరసింహులు, నాన్బల్ కుమార, బగిడి గోపాల్, మల్లికా రాణి, టీడీపీ నాయకులు మాధవరెడ్డి, చిన్న హరి, హిందూ సంఘాలు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్డి ఆ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మరి ఇక్కడ నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అయ్యా, ఈరోజు నాలుగు సంవత్సరాలుగా మనం చూసినట్లయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పవిత్రమైన దేవాలయాలను, రథ దేవాలయాలకు సంబంధించినటువంటి రథాలను కూల్చివేయడం, కాల్చివేయడం, అదేవిధంగా దేవస్థానాల్లో పవిత్రమైన దేవుళ్ళ విగ్రహాలను తలలు నరికేయడం ఈరోజు మనం చూసాం నాలుగు సంవత్సరాలుగా. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో హిందూ దేవాలయాన్ని అభి అపవిత్రం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కారు ఈరోజు సిగ్గు లేకుండా మరి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు.
తిరుమల తిరుపతి తరతరాలుగా ప్రఖ్యాతిగాంచినటువంటి లడ్డు దాన్ని నిషేధిస్తూ, కల్తీ నెయ్యి మారదు ఇవి చేస్తూ, ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాత రాజారెడ్డి గారు బ్రిటిష్ రాజ్యాంగానికి సేవ చేస్తూ ఇండియాని ఇండియన్ ప్రజల్ని ద్రోహ భ్రష్టు చేసి అన్యాయానికి గురి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి తాత రాజారెడ్డి గారు. అదేవిధంగా ఇతన్ని ముఖ్యమంత్రి చేసిన దానికి మన పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి కూటమి వాళ్ళని, వాళ్ళ అనుచరులందరినీ ఉరి తీయాలని మేము సనాతన ధర్మంగా హిందూ కూటమి ప్రజల అభ్యర్థన చేస్తున్నాం.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ మదనపల్లెలోని Institute of Technology and Science National Association of Software and Service Companies తో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది అని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
ఈ సహకారం కళాశాల విద్యార్థులు మరియు అధ్యాపకులు ప్రత్యేక శిక్షణ కార్యక్రమాల ద్వారా నైపుణ్యాన్ని పెంచడం లక్ష్యంగా ఈ ఒప్పందం కుదుర్చుకున్నట్లు ఆయన అన్నారు. నిరంతర స్వీయ వేగవంతమైన అభ్యాసాన్ని ప్రోత్సహించడానికి పాల్గొనేవారు కొత్త పరిశ్రమ సంబంధిత నైపుణ్యాలను పొందేందుకు వీలుగా ఈ ఎంఓయు రూపొందించబడింది. IT మరియు సాఫ్ట్వేర్ పరిశ్రమ యొక్క అభివృద్ధి చెందుతున్న అవసరాలకు అనుగుణంగా విద్యార్థుల నైపుణ్యం సెట్లను మెరుగుపరచడానికి ఈ సహకారం అందించబడుతుందని భావిస్తున్నారు. ఈ సహకారం అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలలో ఉచిత మరియు డీప్ స్కిల్లింగ్ కోర్సులతో సహా స్వల్పకాలిక అవగాహన మరియు నైపుణ్య సామర్థ్య అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించడానికి ఈ ఒప్పందం ఉపయోగపడుతుందని అన్నారు. Data scientist, business intelligence analyst, information security analyst మరియు మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్ వంటి కీలకమైన డిజిటల్ టెక్ పాత్రలతో తమ నైపుణ్యాలను ప్రదర్శిస్తున్నందున నా స్కామ్ ధృవీకరణలు విద్యార్థులకు చాలా విలువైనవిగా ఉంటాయని అన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.